MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గురజాల పట్టణంలోని శ్రీ అనిగ్రేస్ వృద్ధుల ఆశ్రమం నందు గురజాల టిడిపి పార్టీ మండల కన్వీనర్ జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ జన్మదినం సందర్భంగా వృద్ధులకు ఆశ్రమం నందు పులిపాడు గ్రామానికి చెందినటువంటి చిన్నం శివరామయ్య, కొల్లూరి అమర నాగేశ్వరరావు, కొల్ల వెంకటేశ్వర్లు, ఉల్లేరు పుల్లారావు, నెల్లూరి సుబ్బారావు ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈరోజు గురజాలలో టీడీపీ మండల కన్వీనర్ గారు జంపుల మరి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఈ పుట్టినరోజు సందర్భంగా ఫుట్బాల్ వాసులు మనకి ఆశ్రమంలో పేదల మధ్య, అనాథల మధ్య మరి లక్ష్మీనారాయణ గారి పుట్టినరోజు చేయడం చాలా సంతోషకరం. భగవంతుడు ఆయన్ని దీవించాలని మనసారా కోరుకుందాం. మరి ఏర్పాటు చేసిన కుటుంబాల్లో మరి శివరామయ్య వర్గం కార్యవర్గ సభ్యులు వాళ్ళు ఆశ్రమంలో అన్నదానం చేశారు. వచ్చిన పెద్దలందరినీ కూడా పేరు పేరున వాళ్ళ కుటుంబాలు దేవుడు దీవించాలని, వాళ్ళు చేసే వ్యాపారం దేవుడు దీవించాలని మనసారా కోరుకుందాం.